నమస్తే, welcome to YS news. అనాథ నిరాశ్రయులకు అన్నదానం. కడప, గుంటూరు జిల్లా ఖమ్మం, మధిరలో ఉంటున్న అనాథ ఆశ్రమంలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవి చారిటబుల్ ట్రస్ట్ జాతీయ అధ్యక్షులు యనమల శ్రీనివాస్ స్నేహితురాలు లక్కీ పుట్టినరోజు సందర్భంగా వివిధ అనాథ ఆశ్రమం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో యనమల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తన ఫ్రెండ్ లక్కీ పుట్టినరోజు అనాథలకు అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని, ఎవరైనా మీ కుటుంబ సభ్యులు మీకు సంబంధించిన వారి పుట్టినరోజు ఆర్భాటం చేసే కన్నా ఇలా అనాథ ఆశ్రమంలో ఒక పూట అన్నదానం చేస్తే పుణ్యం వస్తుందన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమం చేయదలిచిన వారు 9010526926కు కాల్ చేయాలన్నారు.
నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని, భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్ల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవా ఫౌండేషన్ వృద్ధాశ్రమం నుంచి కోరుకున్నాము. Thank you అండి, thank you so much. ఇంతటి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యనమల శ్రీనివాస్ యాదవ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసినాం. Thank you sir, thank you so much. నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మీకు మరొకసారి ఆదరణ సేవా ఫౌండేషన్ వృద్ధాశ్రమం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. Once again happy birthday to you Lucky గారు.
లక్కీ గారి పుట్టినరోజు సందర్భంగా వారి అభిమాని అయిన శ్రీ యనమల శ్రీనివాస్ యాదవ్ గారు మా ఆశ్రమంలో అన్నదానము ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అన్నదాత సుఖీ భవ, సర్వే జన సుఖినో భవతు. హ్యాపీ బర్త్డే లక్కీ గారు. May God bless you. Happy birthday Lucky గారు. May God bless you.
Thank you, thank you so much Lucky గారు. లక్కీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో వీరందరికీ మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తున్నారు. వారి అభిమాని, ఎన్నో అనాథాశ్రమాలకు తోడుగా ఉంటూ ఎంతోమంది అనాథలకు అభాగ్యులకు నీడనిస్తున్న గొప్ప మనసున్న మంచి మనిషి శ్రీ యనమల శ్రీనివాస్ యాదవ్ గారు. ఎన్నో అనాథాశ్రమాలకు మరెంతో మంది అభాగ్యులకు తోడుగా ఉంటున్న శ్రీ యనమల శ్రీనివాస్ యాదవ్ గారికి ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమం తరపున, అదేవిధంగా లక్కీ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.